స్టిల్స్ పేరు చెప్పి ఫో పెళ్లి కొడుకుని అయితే ఒక ఆట ఆడుకున్నారనమాట. పెళ్లి కొడుకు చుట్టూ ఐదుగురు పేరెంటాలను పెడతారు. ఐదు వాడపెళ్లి గుళ్ళోనే మామయ్య పెళ్లి కూడా.
అని వెయిట్ చేస్తున్నాడు. మా బావ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తా ఆడుకుంటున్నాడు పెళ్ళిని.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra ammayi.
ఈ రోజు
మా బావది హల్దీ ఫంక్షన్ అండి. మొత్తం డెకరేషన్ అయితే నేను వచ్చేటప్పటికి అయిపోయింది. డెకరేషన్ అయితే బాగుంది, చాలా బాగా నచ్చింది నాకైతేని. కమలం పూల మధ్యలో కుర్చీ వేసారనమాట డెకరేషన్ లోని, అదైతే నాకు చాలా నచ్చింది. వీళ్ళందరూ స్టిల్స్ తీస్తున్నారు. హల్దీ ఫంక్షన్ లో ఫోటో స్టిల్స్ పేరు చెప్పి ఫో పెళ్లి కొడుకుని అయితే ఒక ఆట ఆడుకున్నారనమాట. తర్వాత పసుపు రాసేసి స్నానం చేపించి పెళ్లి కొడుకుని అయితే చేసేసారనమాట. పెళ్లి కొడుకుని చేసి మన్నాడైతే పెళ్లి. మాకైతే పెళ్లి రోజు పొద్దున్న భోజనం పెడతారు కదా అందరినీ పిలిచి, అప్పుడైతే బంతేస్తారు. బంతులు అయితే ఫస్ట్ పెళ్లి కొడుక్కి భోజనం పెడతారు. పెళ్లి కొడుకు చుట్టూ ఐదుగురు పేరెంటాలను పెడతారు. ఐదుగురికి కలిపి పెళ్లి కొడుక్కి ఆరుగురికి మొత్తం ఉన్న ఐటమ్స్ అన్ని వేసి ముందు వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత మిగిలిన వాళ్ళకి పెడతారు. ఫస్ట్ అయితే స్వీట్ తినిపిస్తారు, ఎందుకంటే పొద్దునుంచి ఏమి తినరు, ఫస్ట్ తినేది ఇదే భోజనం, స్వీట్ తింటారు అనమాట. పెళ్లి కొడుకే తన చేతులతో అన్ని స్వీట్స్ తన ఆకులో వేస్తా తన ఆకులో తీసి అందరి ఆకుల్లోనే వేస్తాడు అనమాట. పేరెంటాలకి ఐటమ్స్ అన్ని వేసి అయితే పెళ్లి కొడుక్కి భోజనం పెట్టేశారు. మా తమ్ముడి చేతిలో చూసారా ఎంత పెద్దది ఉందో బకెట్, మోయలేకపోతున్నాడేమాడు. ఇప్పుడైతే ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇలా పెట్టారనమాట. భోజనం అయితే చేసేసి మేము సాయంత్రానికి అయితే రెడీ అయిపోయాం పెళ్లికి. వాడపల్లిలో పెళ్ళి అంట, వాడపల్లి వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి గౌరీ పూజ గట్ట అయిపోయింది. పెళ్లి కొడుకు అయితే పూజ చేస్తున్నారు, పూజలో కూర్చున్నారు. వీళ్ళేమో పెళ్ళిళ్ళు జరుగుతుంటే మా వాళ్ళు ముచ్చట్లు మా వాళ్ళు ఏ ఎవరి ముచ్చట్లు వాళ్ళు అన్నట్టు కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఓ పక్కన పెళ్లి జరుగుతుంది. ఇది చూడండి, దీని పేరు చిట్టి అనమాట. పక్కన కూర్చున్నారు పెళ్లి కొడుకు నాన్న మావయ్య. ఇప్పుడైతే కంకణం కడుతున్నారు. కంకణం ఎందుకు కడతారు అంటే పెళ్లికి అధికారం అంట. నేను పెళ్లి చేసుకుంటాక నేను అర్హుడిని అని కంకణం కట్టుకుంటే అది అర్హత పొందినట్టంట. నేను పొందులు అడిగితే నాకు చెప్పారు, నా పెళ్లికి తెలియదు ఎందుకు కంకణం కడుతున్నారు. లోపలికైతే వంక వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి అయితే దర్శనం చేసుకుందామని వచ్చాం, కానీ గుడి అయితే క్లోజ్ చేసేసారు.
మా మావయ్య
పెళ్లి జరిగినప్పుడు అయితే లోపలే చేశారనమాట పెళ్లి, బయట కాదు. మా అమ్మ వాళ్ళ తమ్ముడిది అనమాట. పెళ్లి జరిగినప్పుడు లోపలే చేశారు పెళ్లి, వాడపల్లి గుళ్ళోనే మామయ్య పెళ్లి కూడా. ఇప్పుడైతే బయట ఇచ్చినట్టున్నారు, మండపం చే పెట్టుకుంటాకే బయట ఉన్నారు. ఇప్పుడు బయట మండపం అయితే ఇంక డెకరే మండపం డెకరేషన్ అయితే ఇలా ఉంది. మేము వచ్చేసరికి అయితే మొత్తం గుళ్ళోంచి వచ్చేసరికి కాలు కూడా కడిగేస్తున్నారు, కన్యాదానం కూడా చేసేస్తున్నారు.
పెళ్లి కొడుకు లోపలికి వెళ్ళాడు పంచి కట్టుకుంటా కింద అక్కడ మొత్తం జీలకర్ర బెల్లం పెట్టడానికి ముహూర్తం టైం అయిపోతుందని పొంతులైతే రా బాబు రా బాబు అని అరుస్తూనే ఉన్నారు.
మేము వచ్చేసరికి.
కానీ కరెక్ట్ టైం జీలకర్ర బెల్లం అయితే పెట్టించారులే. జీలకర్ర బెల్లం పెట్టాక మొత్తం అక్షింతలు ఇస్తారు అందరి చేత మాకైతే. అప్పుడైతే చెయ్యి లాగేస్తుంది మాకు. అందరు వేసేదాకా కూడా హ్యాండ్స్ అలా ఉంచారు మా పెళ్ళికి. వీళ్ళకైతే రెండు నలుగురు ఐదుగురు చేత వేయించి అక్షింతలు, తర్వాత హ్యాండ్స్ తీయించేసి మామూలుగానే వేయించారు అక్షింతలు అయితే వీళ్ళకి.
పెళ్లి కొడుకు అక్షింతలు వేసేస్తున్నాడు పెళ్లి కూతురికి.
ఇప్పుడైతే పూజ అయ్యాక హారతి అయితే ఇస్తారు. హారతి ఇచ్చేసిన తర్వాత మంగళసూత్రం ఉంటది కదా, మంగళసూత్రం పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళ మెడలోని పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ప్రతి ఒక్క మెడలోని పెడతారు, పెళ్ళైన ప్రతి ఒక్క వాళ్ళ మెడలోని. అలా ఆవిడకి ఆశీర్వాదం వెళ్తది అని నమ్మకం అంట.
తాళి కట్టేటప్పుడు అయితే పెళ్లి కొడుక్కి పంతులు గారు అయితే మంత్రం చెప్తారు. మంత్రం చెప్పిన తర్వాత తాళి కట్టిస్తారు అనమాట. తాళి కట్టిన తర్వాత
ఇంకా అందరూ గిఫ్ట్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు.
ఫ్రెండ్స్ అందరూ ఇంక లైన్ కట్టేశారు. ఇందాక నుంచి గిఫ్ట్ ఎప్పుడు ఇచ్చి వెళ్ళిపోదామని ఉంటారు కదా అందరూ. ఇంక గిఫ్ట్స్ కోసం లైన్ కట్టేశారు. గిఫ్ట్స్ అయితే ఇచ్చారు, కొంతమంది ఇచ్చారు, మళ్ళీ ఇంకొంచెం మంది ఆపేశారు పంతులు గారు. జనం అయితే కొద్ది కొద్దిగా తగ్గిపోయారు, స్టార్టింగ్ ఉన్నంత మంది లేరు. స్టార్టింగ్ పెందలకడే ముహూర్తం మీద ఎయిట్ ఫార్టీకి అయినా సరే వెళ్ళిపోతున్నారు కొంతమంది. అయితే వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి గిఫ్ట్ ఇచ్చారనమాట, ఫ్రేమ్ కట్టించి. మా పంతులు గారు అయితే సైడ్ కూర్చున్నారనమాట. ఇంకా వీళ్ళు బాధ పడలేక గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు బాధ. ఆయనే నన్ను మెల్లపోవాలని ఏకైక పంతులు, ఆయనే వస్తారు, ఇంకెవరు రారు మా ఊర్లో అయితేని. ఇప్పుడైతే తలంబ్రాలు వేసుకుంటున్నారు. తలంబ్రా మా వాళ్ళు తలంబ్రాలు వేసుకుంటున్నారు. మా అన్నయ్య వాళ్ళు మొత్తం వాళ్ళని ఎలా తడపాలి, వాళ్ళని ఎలా బ్లాస్ట్ చేసి వాళ్ళని ఎలా ఇరిటేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు పక్కన నుంచి. వీళ్ళు అదే పని, ఇందాక నుంచి వాళ్ళు తలంబ్రాలు స్టార్ట్ చేశారు. వీళ్ళేమో ఎప్పుడు బ్లాస్ట్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నాడు. మా బావ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తా ఆడుకుంటున్నాడు పెళ్ళిని. అలాగే ఎంజాయ్ చేస్తా ఆడుకుంటే లైఫ్ లాంగ్ గుర్తుంటది ఇది పెళ్ళి. మా వాళ్ళు ఇంకా ఆగేదే లేదని బ్లాస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. మొత్తం స్ప్రేస్ అని బ్లాస్ట్ మొత్తం ఇంకా వాళ్ళని తడిపేసి ముద్ద చేసేసారు. మా బావ అయితే వాళ్ళకి ముసుగేసేసుకుంటున్నాడు. తను వేసుకునేది కాక వాళ్ళ ఆవిడకి కూడా ముసుగేసి కవర్ చేసేస్తున్నాడు. వాళ్ళే మొత్తం ముద్ద అయిపోయారు అనమాట. నేను వీడియో తీస్తున్నానని ఎలా చూడని చెప్తున్నాడు మా బావ. ఇప్పుడైతే పెళ్లి తాళిబొట్టు కట్టి కట్టేశారు కదా, మా బ్రహ్మ బ్రహ్ముడు వేస్తారు కదా, ముడి వేస్తున్నారు అనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి. తర్వాత అయితే దండలు మార్చుకుంటున్నారు. నేను పెళ్లిలో కొన్ని కొన్ని విషయాలు మిస్ అయిపోయాను. మనకి పెళ్లి దగ్గరే ఉన్నాం కదా, అలా అలా పెత్తనాలు చేస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్ని విషయాలు అయితే మిస్ అయిపోయిన క్లిప్స్ అయితేనవి మాకైతే. ఇప్పుడైతే పంతులు గారు నల్లబూసలోను సుట్లు అయితే రెడీ చేస్తున్నారు. సుట్లు పెట్టడానికి అమ్మాయికి నల్లబూసలు కట్టించడానికి. మాకైతే పెళ్లి కొడుకు కాళ్ళు కడుగుతారు, పెళ్లి కూతురుకు కూడా కాళ్ళు కడుగుతారు. అది పెళ్లి కూతురికి ఎందుకు కడుగుతారు అని పంతులు గారిని అడిగితే, నారాయణకి కడుగుతారమ్మా, నారాయణకి, కానీ లక్ష్మీదేవికి కడగమని ఎక్కడా లేదు, కానీ మీ కోపలు ఊరుకోరు కడగకపోతే అని అంటున్నారు అనమాట. ఇప్పుడైతే ఆయన రింగ్ చూసారా, అక్కడ రింగ్ పెట్టారు పెళ్లి కొడుక్కి, ఇప్పుడు పెళ్లి కూతురు నాన్న. అదైతే మాకు ఫస్ట్ నైట్కి పెళ్లి కూతురు చెంగుకి కడతారు. ఆ చెంగుకి కట్టింది వారి అది ఉంగరం మాకు సూత్రాల మధ్యన కోన్ పూస ఉంటది కదా, ఆ పూస చేయిస్తారు అనమాట ఆ రింగ్ తోనే. మా అన్నయ్య వాళ్ళు లాస్ట్ కి ఇంకా గిఫ్ట్లు ఇవ్వడానికి ఆగి ఆగి ఇప్పుడు వచ్చారు అనమాట. మొత్తం అంతా పెళ్లి అయిపోయినట్టే. ఇంకా అరుంధతి నక్షత్రం చూపించడమే.
ఇంకా అయితే బిందులు ఉంటాయి కదా, బిందుల్లో ఉంగరాలు వేసి ఆడిపిస్తారు. మేము అప్పుడు దాకా ఉండలేదు, మాకు లేట్ అయిపోతుందని అమ్మ వచ్చేమందని వెళ్ళిపోయాం అనమాట. ఇంతవరకు అయితే పెళ్లి కవర్ చేయగలిగాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.